హాయ్ అందరికీ. ఉల్లి వెల్లుల్లి లేకుండా కాకరకాయ ఫ్రై అయితే చేసుకుందాం. కాకరకాయలో ఉన్న చేదు చాలామందికి ఇష్టం ఉండదు కదా, కానీ చిన్న టిప్స్ పాటిస్తే ఆ చేదు పూర్తిగా తగ్గిపోతుంది. ముందుగా కాకరకాయలను చక్కగా కడిగి పొట్టు చెక్కుకోవాలి. పొట్టు చెక్కేటప్పుడు చాలా లోతుగా కాదు, కేవలం పై పొర మాత్రమే చెక్కాలి. ఇప్పుడు చెక్కిన కాకరకాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్న చిన్న ముక్కలు కాదు, కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. ఏంటంటే దీంట్లో మనము ఆనియన్స్ యూస్ చేయం కదా, సో ఇలా అన్ని ముక్కల్ని కట్ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్లోని గింజల్ని తీసేయాలి. దీనికోసం ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసి దాంట్లో స్టఫ్ చేసుకోవాలి. సో ఈ గింజలన్నీ తీసేయాలన్నమాట. కట్ చేసిన ముక్కలన్నిటినీ ఒక గిన్నెలో తీసుకొని ఆ గిన్నెలో వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఉన్న కొంచెం చేదేమైనా అనిపిస్తే అది పోతుంది అనమాట. కలిపి మూత పెట్టి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలో ఉన్న రసం అంతా పిండేసి వేరేగా గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఈ కాకరకాయ ముక్కల్ని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని మరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం కొబ్బరి, కొంచెం నువ్వులు వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొబ్బరి బాగా ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లి వెల్లుల్లి ఇందులో యూస్ చేయం కదా, సో గ్రేవీ కోసమే నేను ఇవి యూస్ చేస్తాను. మనం కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు వేయలేదు, ఓన్లీ ఈ టూ ఐటమ్సే మనం వేసాను అనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇలా పౌడర్లా చేసుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా చేసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ ముక్కలకి ఈ పేస్ట్ని మనం స్టఫ్ చేసుకోవాలి. అన్ని ముక్కలకి చేసిన తర్వాత అదే ఆయిల్లో మనం ఈ ముక్కలన్నిటిని వేసి ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ వేసిన తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ కూడా ఇందులో వేసేసి మనమైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక రెండు వేస్తే సరిపోతుంది, కారం కూడా యూస్ చేస్తాం కాబట్టి. తర్వాత కొంచెం పసుపు. ఇప్పుడు మనం ఇందులో కారం, రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంతసేపు బాగా మగ్గనివ్వాలి. ఈ కారము, ఉప్పు ఇదంతా ఈ ముక్కలకి పట్టేలాగా వేయించుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, పచ్చివాసన అంతా పోవడానికి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాలు, జీలకర్ర పౌడర్ అయితే వేసుకుని కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చివరిగా మనం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.